నమస్తే అండి. బిగ్ బాస్ షోలో సోనియా ఎలిమినేషన్ అయిపోయిందండి. ఈ గలీజ్ లేడీ ఎలిమినేషన్ అయిపోతే బాగుండని ఎంతమంది అనుకున్నారో నాకు తెలియదు, కానీ నిజంగా ఆర్ట్ఫుల్గా అనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా జస్ట్ ఒక లైక్ కొట్టండి. ఒక వీడియో ఎవరికైనా పది మంది ఎక్కువ మంది చూడాలంటే ఆ వీడియో లైక్ చేస్తేనే ఎక్కువ రీచ్కి వెళ్తూ ఉంటుంది. బిగ్ బాస్ షోలు ఇది ఎనిమిదో షో. ఏడు సంవత్సరాలుగా బిగ్ బాస్ షో జరుగుతుంది. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక లేడీ బరి తెగించి మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి అసభ్యంగా ప్రవర్తిస్తూ వాళ్ళని ఇండైరెక్ట్గా రెచ్చగొడుతూ టూ మచ్ మాట. అంటే అందులో పృథ్వీ అన్న ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆర్టిస్టు విష్ణుప్రియతో క్లోజ్గా ఉన్నా సరే మాట్లాడొద్దురా, నేను చెప్పేది వినరా, గేమ్ కోసం ఆడరా అన్నది. మరి ఈమె చేసేది గేమ్ కోసం ఆడిందా, లేదా వాళ్ళని జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని డీగ్రేడ్ చేసి వీళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్, మంచి ఇంప్రెషన్ కూడా చెడ్డ ఇంప్రెషన్ మార్చేటానికి ఈ సోనియానే కారణం. గతంలో తనకి పెళ్ళయ్యింది, ఒక బిడ్డ ఉన్నాడు అంటున్నారు. అలాగే ఒక ఎన్ఆర్ఐని, ఎస్విన్ ఎవరు ఒక ఎన్ఆర్ఐని పెళ్ళైన వాడిని మళ్ళీ ప్రేమించింది, పెళ్లి ప్రపోజల్ ఉందని చెప్తుంటా రామ్ గోపాల్ వర్మ దగ్గర సినిమాలు యాక్ట్ చేసింది. ఇంకా రామ్ గోపాల్ గోపాల్ వర్మ ఎలాంటి వాడు మన అందరికీ తెలుసు, అలాంటి వాడి దగ్గర యాక్ట్ చేసింది. ఇంత యాక్ట్ చేసింది బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత ఇక సీత అన్న అమ్మాయి ఉంది, అమ్మాయి చిన్న ఆర్టిస్టు, విష్ణుప్రియులు అందరూ ఈమె కన్నా చిన్నోళ్ళు. ఈమెకు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉండి ఒక షోలో చుట్టూ కెమెరాస్ ఉన్నాయి, నన్ను పబ్లిక్ అంతా ఫాలో అవుతారు, మా అమ్మ మా నాన్న చూస్తారు, నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, వదినలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చూస్తారు, నేను ఇంత చీపు మనిషిని ఇంత ఇంత నీచకంగా చూస్తారేమో అని భయం భక్తి లేకుండా ఆ బిగ్ బాస్ షోలో లైట్లు కెమెరాలు అన్నీ లైట్లు ఆపేసిన కెమెరాలు మట్టుకు ఆన్లైన్ ఉంటాయి కదా, సిగ్గు అనేది ఉండాలి కదా ఒక ఆడదానికి. మరి ఒకటితోటి క్లోజ్గా ఉంటుందంటే నిఖిల్, పృథ్వీ, వాడు నాగమణికంఠ, ఇంకో అబ్బాయి మొన్న మంత్ ఎలిమినేట్ అయిపోయాడు అబ్బాయి, వీళ్ళందరితో మాట్లాడితే చాలు వెళ్ళి వాళ్ళని చేతులు పట్టుకుంటాం, భుజాలు పట్టుకుంటాం, గుండెలు పట్టుకుంటాం, బొగ్గలు పట్టుకుంటాం, ఆ జుట్టు నిమరటాలు, అసభ్యంగా చండాలంగా. నేను ఆ అమ్మాయి బిహేవియర్ వీడియో ఒకటి ఇంకో ఛానల్ పెట్టినప్పుడు అందులో ఆ చిన్న బిట్టు కూడా ఇంచుమించు ఐదు లక్షల యాభై వేల మంది చూసిన వాళ్ళు కూడా అన్ని కామెంట్స్లో కూడా ఇది నీచంది, ఇది చండాలంది, దీన్ని ఎలిమినేట్ చేసేయండి, ఎలిమినేట్ చేసేయండి ప్రతి ఒక్కళ్ళు తిట్టడమే. గతంలో బిగ్ బాస్ జరిగింది కానీ ఇంత వరస్ట్గా ఏ ఆర్టిస్టు ఫిల్మ్ కానీ టీవీ కానీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిన ఆర్టిస్ట్ కూడా ఇంత నీచాతికి నీచకంగా బిహేవ్ చేయలేదు. ఈమె ఎలిమినేట్ చేశారంటే బయట ఓటింగ్ ఎంత భారీగా వచ్చిందంటే నెగిటివ్ ఓటింగు. బిగ్ బాస్ వాస్తవం అనుకుని రెచ్చిపోయి ఈ అందరితో పులిహోర కలిపేసింది, వరస్ట్ బజారు లేడీ కింద. ఇప్పుడు తను బయటకు వచ్చిన తర్వాత ఇంటికి వెళ్తుంది, పేరెంట్స్ ఉంటారు. పేరెంట్స్ ఏం మాట్లాడతారు, నువ్వు అలా చేసే అంటారా లేకపోతే బాగుందంటారా మనకు తెలియదు. ఒక ముందు భర్త అయితే ఇది ఇంత గలీజ్గాడు దీన్ని డైవర్స్ ఇచ్చాను అనుకుంటాడు, చేసుకోబోయేవాడు ఏమనుకుంటాడు, వాళ్ళతో ఏదో బిగ్ బాస్ గేమ్ షోలో అది ఒక పార్ట్ అనుకుంటాడా? అలా పార్ట్ అనుకున్నట్టుగా లేదు కదా. అక్కడే నాగార్జున పెద్దోడు చిన్నోడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు కదా, వాళ్ళతో ఈమె గేమ్ గేమ్లా ఆడకుండా బిగ్ బాస్ లైట్లు అన్నీ నై మిడ్ నైట్ ఆర్పేసిన తర్వాత వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు బుగ్గలు పట్టుకుని జుట్టు నమురుతూ భుజాలు పట్టుకుని వాళ్ళని టూ మచ్గా చెప్పడానికి నేను సిగ్గుపడుతున్న ఇబ్బంది పడ అంత నీచాతి నీచంగా బిహేవ్ చేసింది. జనాలు ఇచ్చే తీర్పు మామూలుగా ఉండదు, వాళ్ళు ఇచ్చే తీర్పు చాలా భయంకరంగా ఉంటుంది. అదే నిదర్శనం ఈమె ఎలిమినేట్ అయిపోతాయి. ఎలిమినేట్ ప్రోగ్రామ్ అంతా అయిపోద్దండి. అది మనకి షో శనివారం జరిగినట్టు ఆదివారం జరిగినట్టుగా మనకు వస్తాయి, కానీ ఎలిమినేషన్ షో అంతా వన్ డేలోనే అయిపోద్దా ఉంటుంది బిగ్ బాస్లో. కానీ మనకేంటే భాగాలుగా డిసైడ్ చేసి వాళ్ళు చెప్పే విధంలో రేపు రేపు ఆదివారం రేపు కలుసుకుందామని ఆగని చెప్పి వెళ్ళిపోతాడు ఆయన. కానీ ఆ రోజునే ఇలా డ్రెస్సెస్ మార్చుకుని ఆ రోజులోనే ఆ వన్ డేలోనే అయిపోద్ది అది షూట్. మీకు ఎలా తెలుస్తుందని అడుగుతారు కదా ఎవరైనా, ఇందులో ఎలా తెలుస్తుందంటే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతుంది క్యాండిడేట్, ఇవన్నీ న్యూస్ పక్కగా బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన అలా వచ్చిన ఇన్ఫర్మేషన్ మరి పక్క ఇన్ఫర్మేషన్ తిన్ని ఎలిమినేషన్ అయిపోయింది, ఆల్రెడీ తన ఇంటికి కూడా వెళ్ళిపోయింది, తను ఎలా బిహేవ్ చేస్తే చెత్త వీడియోస్ అన్ని బయట చూసుకుంటూ ఉంటుంది. ఒకటి ఒక పద్ధతిగా వచ్చి అందులో పర్ఫెక్ట్గా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ పద్ధతిగా బిగ్ బాస్లోకి వచ్చి చక్కగా గేమ్ ఆడితే ఒక ఏదైనా ఒక ఒక మంచి పేరు అని ఉండేదినేమో. ఈ అమ్మాయి ఏ పేరుతో వచ్చిందో తెలియదు కానీ చాలా నీచ నీచగా ప్రతి మగోళ్ళు కూడా ఈ ఈ అమ్మాయి అమ్మాయి కాదు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఆంటీ, నాకు ఆంటీ కాదు, తన తనకి బయట పబ్లిక్ చెప్తున్నా వాళ్ళకి ఆంటీ. ఈ ఇలాగా చడ్డాలంగా బిహేవ్ చేస్తూ ఆ పృథ్వీని, నిఖిల్ని, నాగమణి కంటే ఇలా అందరినీ కూడా వరస్ట్గా పర్సనల్గా బాడీ అది లేడీస్తో, ఇది ఏ రోజున కూడా లేడీస్తో కూర్చుని లేడీస్తో మాట్లాడతాం అనేది చూడలేదు, ఎందుకంటే బిగ్ బాస్ చూడటమే తక్కువ, అందరూ కూడా అదే చేస్తున్నారు. కానీ ఏ క్లిప్పింగ్ వచ్చినా మగవాళ్ళతో మాట్లాడుతున్నట్టు, మగవాళ్ళ దగ్గర కూర్చున్నట్టే ఈ నాలుగు వారాల బిగ్ బాస్ షోలో చేసింది షో కాదు, ఎక్స్పోజింగ్. చాలా చండాలం నీచకం. ఈ అమ్మాయి ఎలిమినేషన్ అయిపోవాలనుకున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు, అందులో నేను ఒకమాట. ఈ బిగ్ బాస్లో ఈ షోలో తిను ఎలిమినేట్ అయిపోవాలి, లేకపోతే ఎలిమినేట్ ఎలిమినేషన్ చేయకపోతే ఎలిమినేట్ చేయకపోతే ఈ ఎఫెక్ట్ అంతా బిగ్ బాస్ మా టీవీ మీద పడుతుంది అన్నమాట. ఎందుకంటే ఇలాంటి గలీజ్ పనులు చేపిస్తే నాగార్జున షో నడుపుతున్నాడా అంటారు, ఇలాంటి రేటింగ్ పెంచుకోవడం కోసం మా టీవీ వాళ్ళు షో నడుపుతున్నారు దీన్ని పెట్టు అంటారు. నేను అనుకున్నాను వీళ్ళు రేటింగ్ పెంచుకోవడం కోసం దీన్ని ఉంచినా బయట నుంచి ఓటింగ్ నెగిటివ్ వస్తే చచ్చినట్టు వీళ్ళు తీసేవలసింది ఏదో ఛాన్స్ లేదనుకున్నా, అదే జరిగింది. ఇప్పుడు పృథ్వీకి విష్ణుప్రియకి మంచి క్లోజింగ్ ఉంది. ఇప్పుడు ఇదివరకు మాట్లాడుకున్నప్పుడు అడ్డుపడేది, ఇప్పుడు అడ్డుపడే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు వీళ్ళ లవ్ స్టోరీ ఎలా ఉంటుంది బేబచ్చ మనం చూడాలి. కానీ ఈ సోనియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత పృథ్వీ నిఖిల్ చాలా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసి బాధపడిపోయి చాలా విలువలాడిపోయారట మరి. ఎందుకంటే మామూలుగా రెచ్చగొట్టింది వాళ్ళని అంత నీచ నీచంగా రెచ్చగొట్టింది. వాళ్ళు ఎంత విలువలాడిపోయి ఏడ్చేశారో మీరు నైట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి చెత్తల్ని ఇలా ఇలాగ ఒక మనకు ఒక క్యారెక్టర్ నచ్చకపోతే మనం ఎలా ఎలిమినేట్ చేస్తాం, అలాగే మన చుట్టూ ఏదైనా చెడు జరుగుతున్నా ఏం జరుగుతున్నా అందరూ ఒకే మాట మీద ఉండి అది కట్ చేస్తే ఫలితాలు ఇలానే ఉంటాయండి. Thank you.